హాయ్ ఫ్రెండ్స్, వెస్ట్ ఫేసింగ్ 2 BHK house ఒకటి సేల్కి అయితే వచ్చింది. ఇది ఎక్కడుంది, దీని కొలతలు ఏంటి అన్నీ కూడా వివరంగా చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఫ్రంట్ అయితే 40 ఫీట్ రోడ్స్ అండి అన్నీ కూడా. ఇదిగోండి, ఇదంతా కూడా 40 ఫీట్ రోడ్స్. రోడ్ నుంచి 100 మీటర్ దూరంలో ఉంటుంది హౌస్. 35 ఇంటూ 50 సైజులో 195 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ 2 BHK house అండి ఇది. ఫ్రంట్ ఎలివేషన్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది చూడండి, బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగానే చేయించారు ఇది. ఇందులో హాలు, కిచెను, 2 బెడ్రూమ్స్, డైనింగ్, పూజ గది, కార్ పార్కింగ్ అన్నీ వచ్చినాయండి. మొత్తం కూడా చూపిస్తాను, వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. ఇది కార్ పార్కింగ్ అండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అంతా కూడా మీకు 9.5 అడుగులు వెడల్పు ఉంటుందండి ఇది. ఒక 2 కార్లు అయినా ఈజీగా పడతాయండి. బాగుంది. పార్కింగ్ ఏరియా బాగా ఇచ్చారండి ఇందులో. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి ఇది. ఫ్రంట్ ఎలివేషన్ కూడా టైల్స్తో తీసుకున్నారు. ఇవన్నీ 5 స్టెప్స్ అండి. ఇవన్నీ కూడా 35 ఇంటూ 50 సైజులో 195 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ 2 BHK house అండి ఇది. బాగుందండి, చాలా విశాలంగా అయితే ఉంది హౌస్. ఒక విండో, ఒక డోర్ కూడా ఇచ్చేసారు ఫ్రంట్. పార్కింగ్ వేజ్ అయితే ఇందులో బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. చిన్న కార్లు లాంటివి అయితే 2 పెట్టుకోవచ్చు, పెద్దదైతే ఒక కారు పెట్టుకోవచ్చు, ఓ 2-3 బైకులు కూడా పెట్టుకోవచ్చు అండి. అంత పార్కింగ్ అయితే ఇచ్చారు దీనికి. ఇది టేక్ డోరు. ఇదన్నీ 5 స్టెప్స్ అండి ఇవన్నీ కూడా. ఇక్కడ ఒక విండో కూడా ఇచ్చేసారు ఫ్రంట్ని. ఇది టేక్ డోర్ అండి. ఇది డోర్ తీసుకుని లోన్కి అయితే వెళ్దాం. లోన కూడా ఏ విధంగా ఉందో చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇదంతా కూడా హాల్ అండి. ఇది హాల్ బాగుందండి, స్పేసెస్గా ఉంది. ఇందులో సీలింగ్ కూడా బాగా ఇచ్చారండి, చాలా క్లాస్ కనిపిస్తుంది ఇది. 24 ఇంటూ 11.5 సైజులో ఉంటుందండి హాల్ అంతా కూడా. ఫ్లోరింగ్ అంతా కూడా మీకు మార్బుల్తో తీసుకున్నారండి ఇది. నార్త్ వైపు ఒక విండో ఇచ్చారు, ఒక డోర్ కూడా ఇచ్చారండి. అది టీవీ యూనిట్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఒకసారి చూపిస్తాను, అది కూడా ఒకసారి చూసుకోండి. ఫ్లోరింగ్ అంతా కూడా మీకు మార్బుల్ అయితే తీసుకున్నారండి, మార్బుల్ ఫినిషింగ్తో చాలా బాగుందండి ఇది. మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ కూడా బాగుందండి, చాలా క్లాస్గా అయితే కనిపిస్తుంది ఇది.
14 ఇంటూ 12 సైజులో ఉంటుందండి బెడ్రూమ్ సైజు. సౌత్ వైపు ఒక విండో ఇచ్చారు దీనికి. అలాగే వెస్ట్ వైపు కూడా ఒక విండో ఇచ్చారండి. దీంట్లో రెండు విండోస్ వచ్చినాయి రూమ్కి. బాగుందండి. రూమ్స్ అయితే చాలా పెద్ద ఇచ్చారండి, చాలా క్లాస్గా ఉంది. దీంట్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూపిస్తాను ఒకసారి మీకు. ఇది పీవీసీ డోర్స్ తీసుకున్నారండి ఇవన్నీ కూడా. ఈ బాత్రూమ్ సైజ్ వచ్చేసి 6 ఇంటూ 4 సైజులో ఉంటుందండి ఇది. షూట్స్, ట్యాప్స్ అన్ని కూడా ఫిక్స్ చేస్తారండి. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. టైల్స్ కూడా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ కూడా బాగా చేయించారు. ఇది బాగుంది. ట్యాప్స్, షూట్లు అన్నీ కూడా ఫిక్స్ అయితే చేయించారండి. మొత్తం రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. గృహప్రవేశానికి సిద్ధంగా ఉందండి హౌస్. 195 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ 2 BHK house అండి ఇది. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్తో అయితే తీసుకున్నారండి. బాగుంది, చాలా క్లాస్గా ఉంది. ఇదిగోండి, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, చిల్డ్రన్ బెడ్రూమ్లో వచ్చిన సీలింగ్ కూడా బాగుందండి, సింపుల్గా ఉంది. ఈ బెడ్రూమ్ సైజు 12 ఇంటూ 10.5 సైజులో ఉంటుందండి. సౌత్ వైపు ఒక విండో ఇచ్చేసారు దీంట్లో కూడా. దీంట్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. ఇది కూడా ఇదిగోండి, 6 ఇంటూ 4 సైజులో ఉంటుంది ఈ బాత్రూమ్ కూడా. ఇందులో కూడా ట్యాప్లో షూట్ అన్ని కూడా ఫిక్స్ అయితే చేసేసారండి. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. ఇదిగోండి, షూట్స్ అన్ని కూడా ఫిక్స్ చేసేసారండి. ఇది రెడీ టు మూవ్ హౌస్, బాగుందండి. బయటకైతే వచ్చేద్దామండి ఒకసారి. బయటకు కూడా ఏ విధంగా ఉందో కూడా చూపిస్తాను. డైనింగ్, కిచెన్, పూజ గది కూడా చూపిస్తాను మీకు. ఇది పూజ రూమ్ అండి ఇది. ఇదిగోండి, ఇది 6.5 ఇంటూ 4.5 సైజులో ఉంటుందండి పూజ రూమ్ వచ్చేసి. బాగుంది, చాలా స్పేసెస్ అయితే చేయించారండి. పూజ రూమ్ వచ్చేసి మీకు బాగుందండి, చాలా క్లాస్గా ఉంది. ఒక నలుగురు ఐదుగురు అయితే బాగా కూర్చొని పూజ అయితే చేసుకోవచ్చండి. అంత విశాలంగా ఉంది ఇది. ఇది డైనింగ్ ఏరియా అండి ఇది. డైనింగ్లో ఇచ్చిన సీలింగ్ కూడా చూడండి, సింపుల్గా అయితే తీసుకున్నారు. ఇందులో 10 ఇంటూ 9 సైజులో ఉంటుందండి డైనింగ్ ఏరియా. అక్కడ ఒక వాష్ బేసిన్ ఇచ్చారు. అలాగే నార్త్ వైపు ఒక వెంటిలేటర్ కూడా ఇచ్చేసారండి. ఇది కిచెన్ ఏరియా అండి ఇదంతా కూడా.
ఎల్ టైప్ ప్లాట్ఫామ్ అయితే తీసుకున్నారండి గ్రానైట్ తోటి. సింక్స్, ట్యాప్లు అన్నీ కూడా ఫిక్స్ అయితే చేయించేసారు దీంట్లో. 4 ఫీట్ టైల్స్ అయితే తీసుకున్నారండి. మొత్తం కిచెన్ ఏరియా అంతా కూడా బాగుంది. ఇది 12 ఇంటూ 9 సైజులో ఉంటుందండి ఈ కిచెన్ ఏరియా అంతా కూడా. ఇక్కడ అయితే ఫ్రిడ్జ్ పాయింట్ అయితే ఇచ్చేసారండి. బాగుందండి, చాలా క్లాస్గా అయితే ఉంది హౌస్. ఇది ఈస్ట్ వైపు ఇచ్చిన డోర్ అండి. ఇది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈస్ట్ వైపు ఇచ్చిన సందండి. ఇది 7 ఫీట్ ఉంటుంది. ఇది కామన్ బాత్రూమ్ కూడా ఒకటి ఇచ్చారు, అది కూడా చూపిస్తాను మీకు. అది కూడా ఒకసారి చూసుకోండి. ఇదిగోండి, ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది 4 ఇంటూ 6.5 సైజులో ఉంటుందండి. అవుటర్స్ ఎవరన్నా యూస్ చేసుకుంటే బాగుంటుందని బయట సైడ్ ఇచ్చేసారు ఇది. అలాగే సౌత్ వైపు కూడా మీకు 2 ఫీట్స్ ఉంది ఇచ్చారండి. బిల్డింగ్ చుట్టూ కూడా గ్యాప్ అయితే ఉందండి. సెట్ బ్యాక్ అయితే బాగా ఇచ్చారు దీనికి. పెయింట్స్ వేసుకున్న ఏదన్నా చేయించుకున్నప్పటికీ కూడా బాగుంటుంది మనకి. ఈశాన్యంలో సబ్మెర్సిబుల్ పంప్ ఇచ్చేసారండి. ఇది నార్త్ వైపు పార్కింగ్ అండి. ఇది 9.5 అడుగులు ఉంటుంది. ఇది బాగుంది, అంతా చాలా విశాలంగా అయితే ఉందండి హౌస్. 35 ఇంటూ 50 సైజులో 195 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ 2BHK హౌస్ అండి ఇది. ఈ హౌస్ ఎక్కడ ఉందంటే రాజమండ్రి రాజవోల్లో అయితే ఉంటుందండి ఈ హౌస్. పైకైతే వెళ్దామండి, పైన కూడా ఏ విధంగా ఉందో చూపిస్తాను మీకు. ఈ హౌస్కి అయితే లోన్ కూడా పెట్టుకోవచ్చండి. మీ ప్రొఫైల్ బేసిక్ని బట్టి లోన్ కూడా అవుతుంది. ఇది 35 ఇంటూ 50 సైజులో 195 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ 2BHK హౌస్ అండి. ఇది 74 లక్షలు అయితే చెప్తున్నారు, ఇంకా తగ్గిస్తారండి, మాట్లాడుకోవచ్చు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఇది. మీరు వచ్చి హౌస్ చూసి మీకు నచ్చితే అండి మంచి రేటుకి అయితే మేము మాట్లాడి పెట్టి ఇప్పించడం అయితే జరుగుతుంది మీకు. రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుందండి ఈ హౌస్ వచ్చేసి. హౌస్ అయితే చాలా బాగుందండి. జెన్యూన్గా తీసుకుందాం అనుకున్నవారు కాల్ చేయండి. కాల్ చేస్తే మంచి రేటుకి అయితే ఇప్పించడం అయితే జరుగుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.